ఓం శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం 6. కష్టములు పోనంత మాత్రాన సాయి అనుగ్రహం నీపై లేదనుకోవద్దు. కష్టాలు, ఆపదలు, దుఃఖం కలిగినప్పుడు మానవుడు భగవంతుడిని ప్రార్థించడం, రక్షించమని వేడుకోవడం, సుఖాలు సంపదలు కలిగినప్పుడు భగవంతుడిని మరచిపోవడం అనేది సర్వసాధారణంగా ప్రతి మనిషి విషయములో జరుగుతూ ఉంటుంది. చాలామంది సంపదలు, సుఖాలు కోరుకుంటారే గాని దరిద్రము, దుఃఖం ఎవరూ కోరుకోరు. కానీ మనిషికి ఏవి మేలు చేస్తాయని విచారిస్తే కష్టాలే మనిషికున్న అజ్ఞానాన్ని కడిగివేస్తాయని, బాధలే మనిషికి బోధలు అవుతాయని, దుఃఖమే మనిషికి దేవుడి సన్నిధిని కలిగిస్తుందని, వేదనయే వ్యక్తికి వివేకం కలిగిస్తుందని తేలుతుంది. అందుకే సాయి దరిద్రం ఉత్తమమైన దివ్య సామ్రాజ్యం, భాగ్యం కన్నా లక్ష రెట్లు గొప్పది, పేదలకు భగవంతుడు సోదరుడని తెలిపారు. కాబట్టి కష్టాలే మనిషికి శ్రేయస్సును ప్రసాదిస్తాయి. అందుకే కుంతీదేవి కష్టాలనే ప్రసాదించమని శ్రీకృష్ణుడిని కోరింది. ఒకనాడు శ్రీకృష్ణ పరమాత్మ ఒక వరం కోరుకొనమని కుంతీదేవితో చెబితే శ్రీకృష్ణ పరమాత్మ నాకు కష్టాలు నిరంతరం ఉండేలా వరము ఇమ్మని కోరుతుంది. అప్పుడు స్వామి, అదేమిటి అత్త, అందరూ నన్ను సిరి సంపదలు, సుఖాలు, శక్తులు ఇమ్మని కోరేవారే గాని, కష్టాలు పోగొట్టమని కోరేవారే గాని కష్టాలు కావాలని ఎవరూ నన్ను కోరరు. ఏమిటి నీ వింత కోరిక అని పలికితే కుంతి ఇలా అంటుంది, స్వామి, సుఖాలు నిన్ను మరపిస్తాయి, నీ నుండి దూరంగా తీసుకెళతాయి. కానీ కష్టాలు నిన్ను అనుక్షణం గుర్తుకు తెస్తాయి, నీకోసమే కన్నీళ్లు కార్చే భాగ్యాన్ని ఇస్తాయి, నీ సన్నిధిని నిరంతరం ప్రసాదిస్తాయి. కాబట్టి నిన్ను మరపించే సుఖాలు భోగాలు నాకు వద్దు, నిన్ను జ్ఞాపకం చేసే కష్టాలే ప్రసాదించమని వేడుకుంటుంది. చూసారా కుంతీదేవి మనోవేదన, వివేకం అర్థమైందా? కుంతీదేవి ఎవరిని కోరుకుంటుందో? నిజంగా దైవాన్ని ప్రేమించేవారు ఇలానే ఉంటారు. నిజమైన దైవభక్తులు ఇలాగే ప్రవర్తిస్తారు. ఇలాంటి నిజమైన భక్తి లేకుండా, ప్రేమ లేకుండా సాయిని నమ్ముకుని గురువారం నాడు గుడికెళ్ళి కొబ్బరికాయ కొడితే హడావుడిగా అర్థం కాకుండా గ్రంథాన్ని పారాయణ చేసి కోవా పంచి సాయి ముందు కోరికల మూట విప్పితే కష్టాలన్నీ తక్షణమే పోతాయని, వెంటనే సిరి సంపదలు కలుగుతాయని, క్షణాలలో సుఖాలు కలుగుతాయని భావించేవారు. సాయి నుంచి కోరుకున్నవి ఎదురుచూచేవారు నిజమైన సాయి భక్తులు కారు. వీళ్ళంతా కోరికల భక్తులు. ఇలాంటి వాళ్ళు సాయి పూర్ణానుగ్రహానికి పాత్రులు కాలేరు. వీరు మధ్యలోనే జారిపోతారు. ఇలాంటి వారినే సాయి మామిడి పూతాయని సంబోధించారు. సాయిని నమ్ముకున్నవాడు మామిడి పూతలాగా మధ్యలోనే రాలిపోరాదు, పండయి 10 మందికి ప్రసాదంగా మారాలి. ఈ విధంగా మధ్యలోనే సాయి అనుగ్రహం నుండి జారిపోవడానికి కారణం అవగాహన లోపమే. ఏమిటా ఆ దోషం, లోపం అంటే సాయిని నమ్మితే కష్టాలు రావు, సాయిని నమ్మితే సిరి సంపదలు కలుగుతాయి, సాయిని నమ్మితే భోగాలు సుఖాలు కలుగుతాయి అనే భావాలు. కష్టాలు కర్మానుసారం వస్తాయి, అంతేగాని ఊరికే రమ్మంటే రావు, ఊరికే పొమ్మంటే పోవు. అందుకే సాయి ఎవరి ప్రారబ్ధాన్ని వారు అనుభవించక తప్పదు. ప్రారబ్ధం రీత్యా వచ్చే కష్టాలు ఎంత కఠినంగా ఉన్నా భోగించవలసిందే.
ఈ జన్మలో చేసుకున్న పాపాలను తప్పించలేము. వంచన, కపటం, క్రోధం, ఈర్ష్య ఇలాంటి దుర్గుణాలన్నీ మనిషిని వెన్నాడుతూ ఉంటాయని తెలిపారు. కష్టాలు వచ్చినప్పుడు దుష్కర్మ ఫలితాలను బుద్ధిని సరిచేసుకోవాలి గాని తీవ్రంగా ఆవేదన పడరాదు, అశాంతి నొందరాదు. సహనముతో వాటిని అనుభవించాలి. అయినా కష్టాలు పడని వారు ఎవరు? బాధలకు గురి కాని వారు ఎవరు? కష్టాలు బాధలు దేవుళ్ళకి తప్పలేదు, మహాత్ములనే వదలలేదు. ఈ చిన్న వీడియో మీకు ఇష్టమైతే ఒకే ఒక లైక్ చేస్తారు కదూ. ఓం శ్రీ సాయినాథాయ నమః.